అబ్బు, ఏయ్ ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు నన్ను కొడుతున్నావు నువ్వు? ఏయ్ ఏయ్ కొట్టేస్తా కొట్టేస్తానన్నా అట్ట అనకూడదని చెప్పినానా? కొట్టేస్తాను అబ్బు ఇప్పుడు నేనా? డాడీకి చెప్తాను అబ్బు. అబ్బు అబ్బు నిజంగా దెబ్బ తగులుతుంది అబ్బు. సర్లే అబ్బు, నీకు బొట్టు ఎవరు పెట్టారు? అమ్మ. ఎందుకు నీకు పక్కకు పెట్టింది? నువ్వు పెట్టించుకోలేదా బొట్టు పెట్టినప్పుడా? అబ్బు నీకు బొట్టు పెట్టినప్పుడు పెట్టించుకోలేదా నువ్వు? ఏ ఎవరు అబ్బు అదే? ఎవరు పాప? ఎవరు పాప అది? ఇదెవరు పాప? ఇదెవరు పాప? భలే క్యూట్గా ఉందా ఈ పాప. అది ఎవరు పాప అది? ముద్దు పెట్టే పాపకి. సరే పచ్చబెట్టే పాపని. అబ్బు కూర్చోమ్మా, ఇద్దరు మాట్లాడుకుందామా? అబ్బు నీ బర్త్డేకి నువ్వు కేక్ కట్ చేస్తావా? అబ్బు అబ్బు నీ బర్త్డే కేక్ ఎట్లా కట్ చేస్తావు అబ్బు నువ్వా? చెప్పు నానా. కేక్ ఏం చేస్తున్నావు అబ్బు నువ్వా? కాలు పైన పచ్చబెట్టుకో పాపని. అయ్యో పాప పాపం ఏడుస్తుంది అబ్బు, నువ్వు గమ్మున ఉంటే కదా పాపనే. పచ్చబెట్టుకో, పాపకి నిద్ర వస్తుందంట, పచ్చబెట్టుకో పాపని, పచ్చబెట్టు అబ్బు. ఇట్లా ఇట్లా పచ్చబెట్టబ్బు. ఏయ్ సూపర్. నువ్వు కూడా వచ్చినాయి పాప మీ చెయ్యి వేసుకుని పచ్చినాయి చెయ్యేసుకో ఇద్దరు పాపాలు. అంతే అంతే. గుడ్ నైట్ అబ్బు. అయ్యయ్యో ఎందుకు అట్లా కొట్టేస్తున్నావు పాపలు నువ్వు? అబ్బు ఎందుకు కొడుతున్నావు అబ్బు నువ్వు పాపనా? ఆదిత్య, పన్వీత్, పన్వీత్ పిన్ని రికార్డులు ఎత్తుకొని చించేయచ్చు కదా కొన్ని.
మూసుకోండి మన మర్యాద
అబ్బు అబ్బు ఎందుకు కొడుతున్నావు పిన్నిని?
చూడు.
ఎట్లా కొట్టింది నిన్ను?
ఆ, అప్పుడు నన్ను కొట్టినావే.
అయ్యయ్యో అబ్బుని కొట్టకూడదు. అబ్బును అబ్బు అందరినీ కొట్టచ్చు, అబ్బుని ఎవరు కొట్టకూడదు. సరే వచ్చే నాన్న, నువ్వా నువ్వు అడగకూడదు, వచ్చే బుజ్జి.
బట్టలు చేయను, ఏం చేయను పో. కొట్టేస్తాను బా. అసలు కొట్టాను. ఏయ్! చూడు వీడికి.
అబ్బు పాపం కదా అబ్బు పిన్ని, ఎందుకు అట్ట కొడుతున్నావు
ఏమి ఎందుకు కొడతావా?
నువ్వు? అబ్బు పాపం.
వీడియో వదిలిపోయి.
అబ్బు అబ్బు కొట్టకూడదు అబ్బు,
ఏయ్,
అబ్బు కొట్టకూడదు.
డాక్టర్ నీ బొక్క.